అందుకే విశ్వాసం అనున్నదట నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపం. అలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అక్కడ పరిస్థితులను బట్టి ఈరోజు మనం విశ్వాసం ఉండకూడదు. అక్కడున్న వ్యక్తులను బట్టి మనం విశ్వాసం ఉండకూడదు. సో అలా ఉండాలి అంటే ఈ రెండో దొంగకు ఉన్నటువంటి ధైర్యం మనకే ఉండాలి, సాహసం మనకే ఉండాలి, విశ్వాసము మనకే ఉండాలి. అప్పుడు ఆ రెండో దొంగతో దేవుడు అసలు అలా మాట్లాడతాడని వాడు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాడు అనుకున్నాడు ఒకవేళ ఏదైనా అద్భుతం చేస్తాడేమో, వాడు విని ఉంటాడు యేసుప్రభు స్వస్థతలు చేశాడు, యేసుప్రభు గుడ్డి వారికి చూపించాడు, కుంటి వారికి కాళ్ళు ఇచ్చాడు, ఇవన్నీ విని ఉంటాడు. వాడు అనుకున్నాడు ఇట్లాంటిది ఏదో జరుగుతుందేమో అనుకున్నాడు. కానీ వాడు ఊహించలేని ఆశీర్వాదం, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండు. అండ్ వాడి ఎటర్నిటీ అంతా కూడా కంప్లీట్ చేంజ్ అయిపోయింది. వాడి నిత్యత్వం అంతా మారిందండి. వాడికి ఎన్నటెన్నటికీ దేవుని కుమారుడిగా దేవుని రాజ్యంలో ఉండడానికి బ్లెస్సింగ్ను పొందుకున్నాడు. ఈరోజు మనము కూడా ఆ ప్రక్కన ఉన్న మరో దొంగలా ఉంటున్నామా? దేవుని సన్నిధిలో పరిస్థితులు చూడకుండా, మనుషుల ప్రభావం క్రింద ఉండకుండా ఎలాగైతే అడిగాడో ఈ దొంగలా ఉండగలుగుతున్నామా? సో అందుకనే యేసు